విజయనగరం జిల్లా డెంకాడలో నిర్వహించిన రైతు శాస్త్రవేత్తల చర్చాగోష్ఠిలో ఎమ్మెల్యే లోకం నాగ మాధవి మాట్లాడుతూ ప్రతి రైతు సమగ్ర వ్యవసాయ విధానాలను అవలంబించి అధిక దిగుబడి సాధించాలని సూచించారు. రబీ పంటల కీలక యాజమాన్య పద్ధతులపై శాస్త్రవేత్తలు సూచనలు ఇవ్వగా, పంటలతో పాటు పశుపోషణను అభివృద్ధి చేసే ఖర్చులు తగ్గి ఆదాయం పెరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ పంటల సిరిసంచుల పరిశీలన జరిపి రైతులకు సాంకేతిక పద్ధతుల ప్రయోజనాలు వివరించారు. సమగ్ర వ్యవసాయ విధానాలపై అవగాహన కలిగి ఉండాలని ఎమ్మెల్యే లోకం నాగ మాధవి తెలిపారు.
And the water from a pond will be directly taken from the pond to the tank, and from the tank we'll place an another connection to the
Pipe technique in rice for alternate drying and wetting and drying. It will save up to 30% of water than normal conventional farming, ma'am. Till 75% of this pipe will filled and this.
అలాగే ఈ కార్యక్రమానికి ఈరోజు వచ్చేసిన ముందున్న రైతులకి, నాయకులకి, కార్యకర్తలకి, అలాగే ముఖ్యంగా నైరా విశ్వవిద్యాలయం నుంచి వచ్చిన మన స్టూడెంట్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు అగ్రికల్చర్ వ్యవసాయానికి టెక్నాలజీ జోడిస్తేనే రైతుకి ఆదాయం పెరుగుతుందన్న ఉద్దేశంతో ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రతి అడుగు వేస్తున్నది. కాకపోతే చాలా రోజుల నుంచి మేము అనాలిసిస్ చేస్తున్నాము, అదే సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతున్నది. ప్యాడీ వరి పండిస్తే అటు గవర్నమెంట్ మీద భారం పెరుగుతున్నది, ఇటు రైతుకు కూడా ఎక్కువ మిగలట్లేదు, ప్రాఫిట్ లేదు ఈరోజు. అలాగే
టోటల్ 20 స్టూడెంట్స్ మన దగ్గరికి వచ్చారు. వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ 3 మంత్స్ మనకు ఉన్న తర్వాత 4 మంత్స్ ఉంటారు madam. Next 1 month is internship madam. We'll attach to some agri based industries or agriculture department attach చేసి they work madam. So as a part end of their semester we'll organize రైతు సదస్సు madam. They have to organize. So అందులో భాగంగా మన రైతు సదస్సు, అదేవిధంగా రైతులు శాస్త్రవేత్తల చర్చాగోష్ఠి, రబీలో పంటల ప్రణాళిక ఏ విధంగా చేసుకోవాలి, ప్రత్యామ్నాయ పంటల మీద కూడా రైతులతో డిస్కషన్ కోసం అని చెప్పేసి ఈ ప్రోగ్రామ్.
స్టూడెంట్స్ అందరితో ఒక ఫోటో ఇక్కడ తీసుకుంటే అయిపోతుంది.
దగ్గర నుంచి ఇది 120 డేస్ మేడం.
ఇది ఎన్ని రోజులు అండి? 125 డేస్.
రబీలో ఓన్లీ 115కి వస్తుంది మేడం.
5 నెలలు అంటే మినిస్టర్ గారు ప్రెజర్ ఉంది అని, ఇక్కడ ప్రెజర్ ఉంది, మినిస్టర్ గారికి ప్రెజర్ ఉందని మన రీజనల్ కూడా చెప్పారు.
రబీలో, ఖరీఫ్లో 120 రబీ తక్కువ వస్తుంది. సో ఇది this is for rabi madam actually.
మా దగ్గర చాలా మంది వస్తున్నారు. So
విజయనగరంలో నేడు మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి.